యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఇదే వాక్యధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. మరియు ఆయన సున్నతి విషయమై నిబంధన అతనికి అనుగ్రహించెను. అతడు ఇస్సాకును కని ఆ నిబంధన చొప్పున 8వ దినమందు అతనికి సున్నతి చేసెను. ఇస్సాకు యాకోబును, యాకోబు 12 గోత్రకర్తలకు కని వారికి సున్నతి చేసిరి.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, చిన్నలారా, పెద్దలారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీరు శాంతి టీవీని చూస్తున్నారు. శాంతి టీవీలో ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని మీరు చూస్తున్నారు. ఈ కార్యక్రమం 2020వ సంవత్సరం స్టార్ట్ చేశాం. 2020 సంవత్సరం, 21వ సంవత్సరం, 22వ సంవత్సరం, ఈ 3 సంవత్సరాలు యోహాను సువార్త మీద, కొత్త నిబంధనలోని 4 సువార్తల్లోని 4వ సువార్త, చివరి సువార్త అయినటువంటి అనగా మత్తయి, మార్కు, లూకా తర్వాత ఉన్నటువంటి యోహాను సువార్తలోంచి 3 సంవత్సరాల ధ్యానం అందించడానికి ప్రభు సాయం చేశాడు. అనగా ఇంచుమించు 1100 సందేశాలు. తర్వాత 2024వ సంవత్సరం, 2023వ సంవత్సరం, 2024వ సంవత్సరం, 2025వ సంవత్సరం, ఈ సంవత్సరం 3 సంవత్సరాలుగా అపోస్తుల కార్యములు ధ్యానం చేసుకుంటున్నాం. అనగా మొదటి 3 సంవత్సరాలు మనం యోహాను సువార్త, ఈ 3 సంవత్సరాలు అపోస్తుల కార్యములు ధ్యానం చేస్తున్నాం. 7వ సంవత్సరంలో మనం ప్రవేశించబోతున్నాం. ఈ సంవత్సరం డిసెంబర్ అయిపోగానే 6 సంవత్సరాలు పూర్తయి 7వ సంవత్సరంలో ప్రవేశించినట్టు అవుతుంది. టీవీ పరిచర్యలో ఈ చిన్న సహవాసం, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ GFI అనేటువంటి సహవాసం, Gideon Mission Church అనేటువంటి ఈ చిన్న సంఘం టీవీ పరిచర్యలో 7వ సంవత్సరంలో ప్రవేశించడానికి ప్రభు సాయం చేశాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. అనగా ఈ 6 సంవత్సరాలు సుమారు 15 లక్షల రూపాయలు ఖర్చు చేయడానికి ప్రభు సాయం చేశాడు. 15 లక్షల రూపాయలు ఖర్చు చేసి ప్రోగ్రామ్స్ నిర్వహించాం. దీని ద్వారా ఏదో ఆర్థిక లబ్ధి పొందుదామనో, దీని ద్వారా సంఘాన్ని పెద్ద చేసుకోవడానికి అక్కడున్న వాళ్ళని ఇక్కడున్న వాళ్ళని కొంతమందిని ఫాలోఅప్ చేసి సంఘానికి తీసుకొని వద్దాం అనేది కాదు నా యొక్క ఉద్దేశం. వాక్యాన్ని చెప్దాం, వింటారు, వాక్యపు లోతులోకి తీసుకుని వెళ్దాం, వాక్యాన్ని స్పష్టంగా ఒక క్రమబద్ధంగా బోధిద్దాం అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. నేను ప్రభు కృపను బట్టి గత 31 సంవత్సరాలుగా ప్రభు సేవలో ఉన్నాను. నా కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మీ ప్రార్థనా విషయాలు నేడే తెలపండి. ఈ దినము ఇలా మిమ్మల్ని కలుసుకోవడానికి దేవుడు ఇచ్చినట్టు అవకాశాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహింపరుస్తున్నాను. ఈ ఆగస్ట్ నెలలో చివరి రోజుల్లోకి మనం వచ్చేసాం. ఆగస్టు లాస్ట్ వీక్ అనగా నేను కాస్త బిజీగా ఉండేటువంటి రోజులు. లాస్ట్ వీక్ అనగానే తెలంగాణలో ఉంటాను, హైదరాబాద్, రామగుండం ప్రాంతాల్లో పరిచర్య నిమిత్తమై ఉంటాను. ప్రతి నెల ఇలా ఉంటూ ఉన్నాను. తర్వాత అక్కడ పరిచయం ముగించుకుని విజయవాడలో సేవకులు కూడికి వస్తాను. మా చిన్న సహవాసం ఇంచుమించు 130 మంది సేవకులు తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోనూ పరిచర్య చేస్తున్నారు. తెలంగాణలో ఇంచుమించు 40 మంది సేవకులు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించు 90 మంది సేవకులు. ఇలా పరిచర్య జరుగుతుంది. వీటంటి బాధ్యత నేను చూస్తున్నాను. నాకిద్దరు సహోదరులు, లేకపోతే ఆత్మీయ సహోదరులు, లేకపోతే నా స్పిరిచువల్ ఫ్రెండ్స్ విదేశాల్లో ఉన్నారు. వారు నాకు కొద్దిగా ఆర్థిక సహాయం చేస్తున్నారు. ఈ ఆర్థిక సహాయాన్ని నేను పంపిణీ చేస్తూ ఇలా పరిచర్యను సాగిస్తున్నాను. నేను ఉన్న విషయాలు ఓపెన్గా మాట్లాడడం నాకు అలవాటు. ఓపెన్గా మాట్లాడి ఇతరులను బాధ పెట్టడం కాదు, కానీ అలా బాధ పెట్టి ఉండొచ్చు కూడా, బాధ పెట్టిన సందర్భాలు కూడా ఉన్నప్పటికీ కూడా నా వ్యక్తిగతమైన విషయాలు మీతో పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఇవన్నీ మీరు ప్రార్థన చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో, బయట వాళ్ళకి కాదు, మీరు ఫ్యామిలీ మెంబర్స్, మీరు నా ఆత్మీయ కుటుంబ సభ్యులు అనే ఉద్దేశంతో ఇవన్నీ పంచుకుంటున్నాను. కాబట్టి గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ అనే సహవాసం కొరకు దీని నాయకులుగా ఉన్నవారు డాక్టర్ జాన్ కిమ్ గారు మరియు పాస్టర్ సంకిమ్ గారు. వారు అమెరికాలో ఉంటారు. భారతదేశం యొక్క బాధ్యతలు, ఈ రెండు రాష్ట్రాల యొక్క బాధ్యతలు నేను తీసుకుంటున్నాను. మిగతా రాష్ట్రాల్లో పరిచర్య లేదు. అలాగనే మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ పరిచర్య విస్తరింపచేయడానికి మన దగ్గర నిధులు లేవు కనుక మనం దీంతోనే ఆపుతున్నాం. ప్రభు చిత్తమైతే రాబోయే రోజుల్లో నిధులు కానీ సమకూర్చబడితే ఇంకనూ కొద్దిగా ముందుకు సాగడానికి ప్రయత్నం చేస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి దినము ప్రభు కృపను బట్టి చెన్నైలో ఉండడానికి ప్రభు నాకు సాయం చేశాడు. చెన్నైలో ఉండి అక్కడ విల్లివాక్కంలో, చెన్నై నగరంలోని విల్లివాక్కంలోని ఒక మందిరంలో వాక్య పరిచర్య చేయడానికి, వేరొక చోట యవనస్తుల కూడికలో వాడబడ్డానికి, మరొక ప్రాంతంలో సంఘ క్షేమాభివృద్ధి కూడికలో వాక్య పరిచర్య చేయడానికి, నిన్నటి దినమే ఒక్కరోజే 3 చోట్ల 3 వేరువేరు కూడికల్లో వాక్య పరిచర్య చేయడానికి ప్రభు నాకు అవకాశం ఇచ్చాడు. అందును బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. కాబట్టి ఇలా నాకు ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను ప్రభు చేత బహుబలంగా వాడబడుతున్నానని నేను చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు. నా గురించి ఇతరులు చెప్పడం నాకు ఇష్టం లేదు. దేవుడు వాడుకుంటాడు. బహుబలంగానా, బలంగానా, లేకపోతే కాస్త బలహీనంగానా, ఇవన్నీ కాదు. ఇవన్నీ మనిషి గ్రామటికల్గా చెప్పుకుంటున్నట్టు పేర్లు, లేకపోతే పెట్టుకున్నటువంటి పదాలు అంతవరకే. దేవుడు వాడుకుంటాడు. ఒక పాత్రను నింపి వాడుకుంటాడు. పాత్రను దేనితో నింపైనా ఆయన వాడుకోగలడు. యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ప్రతి సేవకుడు ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి నాతో ఆత్మ సంబంధమైన స్నేహం చేయడానికి, ఆత్మ సంబంధమైనటువంటి సలహాలు పొందడానికి మీరు నేడే నన్ను సంప్రదించవచ్చు. నా ఫోన్ నంబర్లు 2 ఉన్నాయి, నా ఈమెయిల్ ఐడి ఉంది, నా ఫేస్బుక్లో మీరు వచ్చినప్పుడు సంతోష్ నెల్లూరు అని కొడితే నా ఫేస్బుక్, అందులోంచి నేను పోస్టులు అవి చేస్తుంటాను, వాటిని మీరు చూడొచ్చు. మా స్థానిక సంఘంలో నేను ప్రతి ఆదివారం ఇచ్చేటువంటి సందేశాలు Gideon Mission Church అనేటువంటి ఆ ఛానల్లో, అదే అనుకుంటాను, లేదంటే he must increase దాంట్లోనూ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఆ సందేశాలు మీరు చూసి ఆత్మీయంగా దీవించబడవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 5వ వచనం నుంచి కొన్ని విషయాలు ఆలోచించాం. అబ్రహాము సంతానం, the children of Abraham or the seed of Abraham. Abraham యొక్క సంతానమును గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. అబ్రహాము సంతానాన్ని గురించినటువంటి 4 ప్రాముఖ్యమైన విషయాలు మాట్లాడుకున్నాం. అబ్రహాము అనే ఆయన కట్టుకథ కాదు. అబ్రహాము అనే ఆయన ఉన్నాడు. అబ్రహాము అనేటువంటి ఆయన చరిత్రలో ఉన్నాడు. అబ్రహాము మొదలుకొని దావీదు వరకు 14 తరాలు, దావీదు మొదలుకొని యేసుక్రీస్తు వరకు 14 తరాలు, ఇక దావీదు మొదలుకొని బబులోను చెర, బబులోను చెర నుంచి ఇంచుమించు 42 తరాల ప్రస్తావన మత్తయి సువార్త 1వ అధ్యాయంలో చూస్తున్నాం. యేసుక్రీస్తు నుంచి ఇప్పటి వరకు ఎన్ని తరాలో మనం చెప్పలేము, చెప్పొచ్చు కూడా, కానీ వాటి ప్రస్తావన లేఖనాల్లో లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు కాలంలోనే ఇవన్నీ రాయబడ్డాయి, మొదటి శతాబ్దంలో రాయబడ్డాయి, తర్వాత వాటి యొక్క అవసరత లేదు. దానికి ముందు ఆదాము మొదలుకొని అబ్రహాం వరకు ఎన్ని తరాలు అనేటి ప్రస్తావన కూడా చేయలేదు.
అంటే సువార్థికుడైనటువంటి ఎవాంజలిస్ట్ అయినటువంటి మాథ్యూ మత్తయి సృష్టి క్రమము ఇవన్నీ చెప్పుకుంటూ రాలేదు, వాటి యొక్క అవసరం లేదు, అవి అన్నీ ఆది కాండంలో చెప్పబడ్డాయి కనుక తన సువార్త యేసుక్రీస్తును ఉద్దేశించినటువంటి, యేసుక్రీస్తును రాజుగా చూపించేటువంటి కింగ్ ఆఫ్ కింగ్స్, యూదుల దృక్పథంలో చూపించేటువంటి సువార్త కనుక వంశావళి వాళ్ళకి ప్రాముఖ్యం కనుక వంశావళిలో వేర్వేరు విషయాలు, వంశావళిని కూడా ఆయన డీటెయిల్డ్గా చెప్పలేదు, వంశావళిని కూడా బ్రీఫ్గా చెప్పాడు. అంతా కలిపి ఓ చిన్న అధ్యాయం, అది పెద్ద అధ్యాయం ఏం కూడదు, ఒకటి 23, 24 వచనాలు ఒకటి అధ్యాయమే. అధ్యాయంలో అన్ని 24 విషయాల్లో 24 ఇంచుమించు అబ్రహాము మొదలుకొని దావీదు, దావీదు నుంచి యేసుక్రీస్తు దాకా అన్ని తరాల ప్రస్తావన చేసి చెప్పడం అనేది చిన్న విషయం కాదు. ఇంపార్టెంట్ 42 జనరేషన్స్ గురించి ఆయన ప్రస్తావించాడు. ఈ మధ్యలో కొన్ని జనరేషన్స్ని ఆయన మిస్ చేశాడు, కొన్ని తరాల్ని ఆయన మిస్ చేశాడు. అవి అంత పెద్ద ప్రాముఖ్యం కాదు, వాటి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏం చెప్పాడు స్టెఫను తన ప్రసంగంలో? లూకా రాసినటువంటి లూకా స్టెఫను ప్రసంగాన్ని మనకు ప్రజెంట్ చేశాడు. ఈ సంఘ చరిత్రలో సంఘము హింసించబడుతుంది. సంఘం హింసల్లో భాగంగా స్టెఫను మీదకి శ్రమ రావడానికి ముందుగా, స్టెఫను చంపబడ్డానికి ముందుగా, స్టెఫను హతసాక్షిగా మారడానికి ముందుగా ఆయన చేసిన ప్రసంగంలోని కొన్ని విషయాల ప్రస్తావన లూకా గారు తీసుకువస్తున్నారు. లూకా గారు ఆ చరిత్రతో ఏకీభవించి స్టెఫను చెప్పిన దాంతో విభేదించక, స్టెఫను చెప్తున్నప్పటికీ కూడా లూకా చెప్తున్నట్టుగానే మనం అర్థం చేసుకోగలం. ఒక ఓల్డ్ స్టోరీని, ఏన్షియంట్ హిస్టరీని ఆయన ప్రస్తావన చేస్తున్నాడు. అబ్రహాం యొక్క చరిత్రను గురించి, వాటి గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు ఆలోచించడం లేదు. మూల పురుషుడు కనుక, మూల పితరుడు కనుక అబ్రహాము యొక్క ప్రస్తావన చేయాల్సి వచ్చింది. అబ్రహామును గురించి చెప్పినప్పుడు మా మూలాల గురించి చెప్తున్నాడు కదా అని వాళ్ళు కొద్దిగా కనెక్ట్ అవుతారు. తెలుగు వాళ్ళ దగ్గరికి వచ్చి విదేశీయులు ఏదో ఒక తెలుగు పాటో తెలుగు మాట చెప్పారంటే కొద్దిగా కనెక్షన్ కోసం కనెక్ట్ అయినట్టుగా అనిపిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్టెఫను చెప్తున్నట్టు చరిత్ర, స్టెఫను చరిత్రలో కలిసిపోయినప్పటికీ, కాలగర్భంలో కలిసినప్పటికీ చరిత్రలోని కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తీసుకువచ్చాడు. అలాగని స్టెఫను ఒక గొప్ప చరిత్రకారుడని మనం అనడానికి వీల్లేదు. చరిత్రను చెప్పడం కాదు ఆయనకు ఉద్దేశం. నీ మాటలు నిజమేనా, నీ మీద వస్తున్న ఆరోపణలు నిజమేనా, ఇవన్నీ ట్రూవేనా, నమ్మొచ్చా అని ప్రధాన యాజకుడు అడిగిన దానికి ఆయన గొప్ప వివరణ ఇచ్చాడు. ఆ స్టెఫను ప్రసంగం కూడా ఒక మంచి ఆ ఎర్లీ చర్చ్కి మంచి సపోర్ట్ ఇచ్చింది, మంచి బేస్గా మారింది అని చెప్పడంలో తప్పేం లేదు. సరే, దేవుని స్తోత్రం. వాళ్ళు స్వాధీనం చేసుకోవడం గురించి చెప్పాడు. అబ్రహాం సంతానం స్వాధీనం చేసుకుంటారు. పరాక్రమము కలిగిన బలాఢ్యుడా, పరులను ఆక్రమించుకోవడానికి బలాఢ్యుడిగా ఉన్నాడు. ఫిలిష్తీయులు అనే పరుల్ని, మిథ్యానీయులు అనే పరుల్ని, లేదా అమోనీయులు అనేటువంటి పరుల్ని స్వాధీనం చేసుకోవడానికి బలాఢ్యుడు కావాలి. శత్రువును ఆక్రమించడానికి బలం కావాలి. ఆ బలము దేవుని దగ్గర నుంచి వస్తుంది. పరాక్రమం కలిగినటువంటి గిద్యోను, పరాక్రమం కలిగినటువంటి యెఫ్తా, నిమ్రోదు పరాక్రమము కలిగిన వాడు. ఇలా పరాక్రమం కలిగిన వాళ్ళు ఉన్నారు. ప్రతిసారి పరాక్రమం చేయమని కాదు, మనది అనుకున్న దానిని, మన దానిని, దేవుడు మనకిచ్చిన దాన్ని, మన స్వాస్థ్యాన్ని అన్యజనులు లేకపోతే ఇతరులు మన బహుమానాన్ని అపహరించినప్పుడు మనం పిరికి వాళ్ళలాగా మనం చూస్తూ కూర్చోడానికి వీల్లేదు. మనం పోరాడాల్సిన అవసరం ఉంది. దేవుని దగ్గర నుంచి శక్తిని పొందుకొని పోరాడాల్సిన అవసరం ఉంది. స్వాధీనం చేసుకోవడం అనే దాని గురించి సహజీవనం చేయడం, వాళ్ళతో కలిసి ఉన్నారు. కలిసి ఉన్నప్పుడు వాళ్ళ బుద్ధులు కొన్ని వీళ్ళకి వచ్చి ఉంటాయి, లేకపోతే వీళ్ళ బుద్ధులు వాళ్ళకు వచ్చి ఉంటాయి. వీళ్ళు ఇస్రాయేలీలు మరియు ఐగుప్తీలు 430 సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి ఆ బుద్ధులు అంత త్వరగా పోవు. ఆ బుద్ధులు ఈ బుద్ధులు, లౌకికమైన బుద్ధులు ఆత్మీయమైన బుద్ధులు కలిసి ఒక మిక్స్డ్ జనరేషన్గా వాళ్ళు కనిపిస్తారు దేవుని బిడ్డలు. వాళ్ళని ఫిల్టర్ చేస్తూ రీఫైన్ చేస్తూ వెళ్తున్నాడు, శుద్ధీకరిస్తున్నాడు దేవుడు అనే సంగతిని, సంస్కరిస్తున్నాడు అనే సంగతిని మనం మర్చిపోకూడదు. మూడోది వారి యొక్క శ్రమానుభవం. శ్రమానుభవం తర్వాత సుఖానుభవం ఉంది. శ్రమానుభవం తర్వాత అరణ్యంలో కూడా, అరణ్యంలో సుఖం ఉంది, శ్రమ ఉంది. ఐగుప్తు దేశంలో కేవలం శ్రమే, కానీ అరణ్యములో శ్రమ సుఖము రెండూ కలిసి ఉన్నాయి. నువ్వు మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది మాకు శ్రమ వస్తుంది, ఆటోమేటిక్ వస్తుందని కాదు భక్తులంది. నువ్వు అనుమతిస్తే వస్తుంది మాకు శ్రమ, నువ్వు అనుమతిస్తే వస్తుంది మాకు శోధన. అలా జరిగితే దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది మమ్మల్ని సంతోషపరచు, మమ్మల్ని సంతోషపరచు దేవా. మా శ్రమలన్నింటినీ సంపూర్ణంగా తీసివేయమని కాదు, అదృశ్యం చేయి, మాయం చేయమని కాదు, మమ్మల్ని శ్రమపరిచిన దినముల కొలది మమ్మల్ని సంతోషపరచమని కీర్తనాకారుడు మోషే 90వ కీర్తనలో ప్రార్థన చేస్తాడు. సరే, దేవుని స్తోత్రం. వారి శ్రమానుభవం. నాలుగోది వారి యొక్క సేవానుభవం. ఏం సేవ చేశారు? వారు ఈ చోటికి వచ్చి, ఇక్కడికి వచ్చి నన్ను సేవిస్తారు. సేవించడం అంటే ఏంటి? పరిశుద్ధాలయంలోకి వచ్చి వారు నన్ను సేవిస్తారు అంటే భక్తుల్లాగా మారిపోయి తమ జీవితాన్ని అర్పించుకుంటూ, ప్రతిష్ఠించుకుంటూ, పునఃప్రతిష్ఠించుకుంటూ, ప్రభు సన్నిధిలో గడుపుతూ, ప్రభువును ఆరాధిస్తూ, ప్రభువును మహిమపరుస్తూ, ఇంకే పనులు చేయకుండా ఉంటారని కాదు దాని అర్థం.
అనగా అవిశ్వాసులుగా ఉన్నవాళ్ళు, ఆరాధన లేకుండా ఉన్నవాళ్ళు. బబులోను దేశంలో 70 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళు ఆరాధన చేయలేదు. కారణం ఏంటంటే వాళ్ళ సంగీత పరికరాల్ని, వాయిద్యాల్ని, సితారాలను నిరవంజి చెట్లకు తగిలించారు అని రాయబడింది. అంటే సంగీతము సితారాలు లేకుండా వాళ్ళు ఆరాధన చేసి ఉండొచ్చేమో, కానీ వాళ్ళు సంగీత ప్రియులు, సంగీతానికి ప్రాధాన్యత ఇస్తారు. వాళ్ళు పాడమన్నప్పుడు కూడా పాడలేదు, మాకు ఇష్టం లేదండి, అన్యుల దేశంలో యెహోవాను గురించి ఎలా కీర్తన పాడతామని దాన్ని రిజెక్ట్ చేశారు వాళ్ళు. ఆ రిజెక్ట్ చేసిన దాని ఫలితం ఏంటో మనకు తెలియదు. సరే, ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు తిరిగి వస్తారు, వీళ్ళు వస్తారు, వీళ్ళు వచ్చి నన్ను సేవిస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, మనకు సమయం కొద్దిగా ఉంది కనుక, మనకి ఇంకొక 11 నిమిషాల సమయం ఉంది కనుక ఈ 11 నిమిషాలు ఛానల్ మార్చొద్దు, చివరి వరకు చూడండి, దేవుని మాటలు వినండి. దేవుని మాటలు వింటున్నప్పుడు మాత్రం ఛానల్ మార్చాలని శోధన కలుగుతుంది. సినిమా చూస్తున్నప్పుడు, సీరియల్ చూస్తున్నప్పుడు కలగదు, అరే అప్పుడే అయిపోయిందా సినిమా, అప్పుడే సీరియల్ అయిపోయిందా, ఇంకోసేపు పెట్టొచ్చు కదా అనే ఫీలింగ్లు ఉంటాయి, సహజంగా జరిగేటువంటి ఇది. ఈ సమయంలో మనం మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 8వ వచనం.
మరియు ఆయన సున్నతి విషయమై నిబంధన అతనికి అనుగ్రహించెను. అతడు ఇస్సాకును కని ఆ నిబంధన చొప్పున 8వ దినమందు అతనికి సున్నతి చేసెను. ఇస్సాకు యాకోబును, యాకోబు అతని 12 గోత్రకర్తలను కని వారికి సున్నతి చేసిరి.
దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో నుంచి అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 8వ వచనం. ఇక్కడ ఏం రాయబడిందంటే, then God entered into covenant with Abraham. మరియు దేవుడు ఆయన సున్నతి విషయమైన, సున్నతి అనే నిబంధన లేకపోతే సున్నతి విషయమైన నిబంధన అతనికి అనుగ్రహించను. అంటే సున్నతి అనే నిబంధన అతనితో చేశాడు. ఇక్కడ రాయబడిన మాట, then God entered into covenant with Abraham. దేవుడు అబ్రహాముతో ఒక నిబంధనలో ప్రవేశించాడు. Which included the requirement of circumcision. ఆ నిబంధనలో భాగంగా ఆ నిబంధనకు అర్హత, క్వాలిఫికేషన్ ఏంటి అంటే సున్నతి. సున్నతి అవసరమైనటువంటి ఒక నిబంధనలోకి వాళ్ళిద్దరూ ప్రవేశించారు. భగవంతుడు భక్తుడు ప్రవేశించారు. అనగా అబ్రహాము దేవుడు ప్రవేశించాడు. అబ్రహాము మరియు యెహోవా దేవుడు ఇద్దరు ప్రవేశించారు. So when he became the father of Isaac, ఇస్సాకుకు అతడు తండ్రిగా మారినప్పుడు he circumcised him 8 days after his birth. 8వ దినమున అని కాదు, 8 దినముల తరువాత, 8వ దినమందు అని ఇక్కడ రాయబడింది. కానీ 8 దినముల తర్వాత అనేటువంటి 9వ రోజు అనేటువంటి తర్జుమా, లేకపోతే ఆ ఓల్డ్, లేకపోతే ఆ తర్జుమాలో, ఆ మోడర్న్ తర్జుమాలో చెప్పబడింది. దేవుని స్తోత్రం.
ఇస్సాకు యాకోబును, యాకోబు 12 గోత్రకర్తలను కని వారికి సున్నతి చేసిరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఇక్కడ ఒక చిన్న విషయాన్ని లాజికల్గా మనం ఆలోచిస్తూ, మన టైటిల్ వారసులు అనేది మన టైటిల్. నేను అలాగే నా దగ్గర ఉన్నటువంటి the New Testament in Modern English, the Ferrar Fenton Bible అనే దాంట్లోంచి కూడా అపోస్తుల కార్యం చదువుతాను. 7వ అధ్యాయము 8వ వచనం, తర్వాత వాడుక భాషలో చదువుకొని తర్వాత మనం వివరణలోకి వెళ్దాం. 7వ అధ్యాయము 8వ వచనం, And he gave him a covenant by circumcision. ఇక్కడ మళ్ళీ తర్జుమా వేరుగా ఉంది. అతనికి సున్నతి ద్వారా నిబంధన అనుగ్రహించెను. సున్నతి అనే నిబంధన అనుగ్రహించెను. సున్నతి చేయడం ద్వారా, సున్నతి చేయించుకోవడం ద్వారా నిబంధన జరిగింది. నిబంధన చేశాడు దేవుడు. వాళ్ళిద్దరూ నిబంధనలో ప్రవేశించారు. ఇక్కడ రాయబడిన మాట, he gave him a covenant by circumcision. సున్నతి ద్వారా నిబంధన చేశాడు. And Isaac being afterwards born, he circumcised him in the eighth day. Then Isaac, Jacob and Jacob the 12 patriarchs. 8వ రోజు అని రాయబడింది. 8 దినముల తర్వాత అని బ్రియాన్ మన సిమ్మన్స్ గారి టీపీటీలో ఉన్నట్టుగా చెప్పబడలేదు. సరే, ఏదేమన్నప్పటికీ వాడుక భాషలో మనం చదువుకుందాం. 7వ అధ్యాయం 8వ వచనం.
సున్నతి నియమాన్ని పాటిస్తే తన వాగ్దానాన్ని నిలుపుకుంటానని దేవుడు అబ్రహాముతో ఒక ఒప్పందం చేశాడు.
దేవుడు అబ్రహాముతో ఒక ఒప్పందం చేశాడు.
ఇస్సాకు పుట్టిన 8వ రోజున అబ్రహాము అతనికి సున్నతి చేయించాడు. అదేవిధంగా ఇస్సాకు తన కుమారుడైన యాకోబుకు సున్నతి చేయించాడు. యాకోబు తన 12 మంది కుమారులకు సున్నతి చేయించాడు. ఈ 12 మంది 12 వంశాలకు మూల పురుషులయ్యారు.
ఈ 12 మంది 12 గోత్రాలకు మూల పురుషులు, గోత్రకర్తలు, వంశాలకు మూల పురుషులు. They become the fathers of 12 tribes. స్తోత్రం. అనగా మనకు తెలిసినట్లుగా రూబేను మొదలుకొని బెన్యామీను వరకు ఉన్నటువంటి 12 గోత్రాలు, గోత్రాల పెద్దలుగా, గోత్ర పూర్వీకులుగా వాళ్ళు మారారు. అక్కడి నుంచి గోత్రాలు ఏర్పడ్డట్టుగా భావించే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. మనం ఇక్కడ చెప్పుకుంటున్న విషయం 7, 8 ఆలోచన చేస్తూ, మరియు ఆయన సున్నతి విషయమైన నిబంధన అతనికి అనుగ్రహించును. ఎవరికి? అబ్రహాముకి.
ఈ వచనము మరియు అనే దాంతో ఆరంభమైంది. మరియు అంటే ఏమని అర్థం? నన్ను సేవింతురనియు చెప్పాను. అంత మాత్రమే కాదు, అక్కడితో ఆగిపోలేదు, ఇంకా చెప్పడం ఆరంభిస్తున్నాడు. ఆ మాట్లాడే దేవుడు ఇంకనూ మాట్లాడుతున్నాడు. మాట్లాడే దేవుడు step by step, step by step ఒక్కో విషయాన్ని బయలుపరుస్తూ ఉన్నాడు. 4 విషయాలు ఇశ్రాయేలు అబ్రహాము సంతానాన్ని గురించి బయలుపరిచి, సరే అబ్రహాం ఉంటాను అని చెప్పేసి స్వస్తి పలికి వెళ్లకుండా, మళ్ళీ రేపు కలుసుకుందాం, మరి సందర్భంలో కలుసుకుంటాం అనకుండా, అక్కడ ఈ మాటలు చెప్పిన తర్వాత చెప్పిన చోటు చెప్పిన స్థితిలోనే ఒక నిబంధన చేశాడు. అంటే ఆదికాండము 17వ అధ్యాయములో ఒక నిబంధన చేశాడు. ఆదికాండము 15వ అధ్యాయము 21వ వచనంలో మరో నిబంధన చేశాడు. దేవుడు నోవహుతో నిబంధన చేశాడు, కొంతమందితో నిబంధన చేశాడు. నిబంధన అంటే ఒప్పందం చేయడం. రక్త నిబంధన చేశాడు, బ్లడ్ కోవెనెంట్ చేశాడు. రక్తాన్ని చిందించి మరీ సమాధానం చెప్పాడు. మోషే భార్య అయిన సిప్పోరా సున్నతి చేసి నీవు రక్త సంబంధమైన పెనిమిటి వైతివి అని చెప్పడాన్ని మనం చూస్తున్నాం. అక్కడ బ్లడ్ చిందించబడింది. ఇక్కడ కూడా ప్రతి నిబంధనకు గుర్తుగా రక్తము చిందించబడుతుంది. ఆది కాండములో కొన్ని జంతువుల యొక్క రక్తము చిందించబడింది. కొత్త నిబంధన అని చెప్పబడిన, కొత్త నిబంధన అని చెప్పబడితే మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉన్న వాక్య భాగాలు 27 పుస్తకాల గురించి నేను మాట్లాడడం లేదు. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 8వ వచనంలో ఉన్నట్టుగా న్యూ కోవెనెంట్, అది కొత్త నిబంధన. ఇది నా రక్తం వల్ల అయినటువంటి కొత్త నిబంధన అని చెప్పాడు. రక్తం వల్ల అయిన కొత్త నిబంధన. పాత నిబంధన జంతువుల రక్తము ద్వారా ఏర్పడిన నిబంధన, కానీ కొత్త నిబంధన క్రీస్తు రక్తము ద్వారా ఏర్పడిన నిబంధన. సరే, వీటన్నిటిలోకి మనం ఆలోచించే సమయం లేదు, మన సమయం లేదు కనుక నేను మీకు త్వరగా వారసుల గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. 8వ దినముందు అతనికి సున్నతి చేశాను. ఎందుకు చేశాడు? చెప్పాడు కాబట్టి చేశాడు. సరే, ఆయన చెప్పాడు, చేశాడు, బాగానే ఉంది. తర్వాత వాళ్ళు ఏం చేశారు? ఇస్సాకు యాకోబులు కూడా ఏం చేశారు? వాళ్ళు కూడా సున్నతి చేశారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 9వ వచనంలో సమాన వారసులు అని రాయబడింది. వాగ్దానములో సమాన వారసులైన వాళ్ళు. వాగ్దానం చేయబడింది అబ్రహాముకి, కానీ సమాన వారసులంట ఇస్సాకు యాకోబులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారసులు అంటున్నప్పుడు వాళ్ళు దేనికి వారసులు? అబ్రహాము పక్కన పెట్టేసేయండి. ఇస్సాకు యాకోబులు అనబడిన వాళ్ళు 12 మంది గోత్రకర్తలకు తండ్రులైన వారు.
వీళ్ళ గురించి మనం ఆలోచిస్తున్నాం. వాళ్ళు దేనికి వారసులు? ఒకటి, వాళ్ళు నిబంధనకు వారసులు. అపోస్తల కార్యములు 7వ అధ్యాయం 8 వచ్చిన మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. They were the heirs for the covenant, the blood covenant, the covenant of circumcision. రెండోది, వాళ్ళు దేనికి వారసులు? హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 9వ వచనం.
విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు
ఆ వాగ్దానమునకు
సమాన వారసులైన.
దేనికి వారసులు? వాగ్దానానికి. స్వాస్థ్యానికి అని కాదు, వాగ్దానానికి. రెండోది, వాళ్ళు వాగ్దానానికి వారసులు. ఈ రోజుల్లో మనం వారసులం. రోమాపత్రిక 8వ అధ్యాయంలో మనం ఆయనతో కూడా సహిస్తే ఆయనతో కూడా వారసులం. మనము క్రీస్తుతో కూడా వారసులు అయితే దేవుని వారసులం. దేవుని స్తోత్రం. రెండోది వాగ్దానానికి వారసులు. ఒకటి నిబంధనకు వారసులు, రెండోది వాగ్దానానికి వారసులు. మూడోది 11వ అధ్యాయము 8, 9 వచనాలు. 8వ వచనం కూడా చదివి తర్వాత 9వ వచనం చదివితే మనం అర్థం చేసుకోగలం.
అబ్రాహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలువెళ్ళెను. మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగకే బయలువెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన
విశ్వాసాన్ని బట్టి. చాలండి, చాలండి. మనం విశ్వాసానికి వారసులైన వారిని చూస్తున్నాం. అబ్రహాము విగ్రహారాధికుడు, కానీ అబ్రహాము నూతనమైన విశ్వాసంలోకి వచ్చాడు. యెహోవా దేవుని మీద విశ్వాసంలోకి వచ్చాడు. పాలిథియిజంలోంచి మోనోథియిజంలోకి వచ్చాడు. బహుదేవతారాధనలోంచి ఏకేశ్వర ఆరాధనలోకి వచ్చాడు. ఇదే విశ్వాసం. లేదు, మా నాన్న అబ్రహాము చెప్పినట్టు మేము చేయము, మా తాత చేసినట్టు, మా తాత వాళ్ళ నాన్న చేసినట్టు, మా ముత్తాత చేసినట్టు, మా పూర్వీకులు చేసినట్టు చేస్తామని వాళ్ళు అనుకోలేదు. ఒక నూతనమైన విశ్వాసాన్ని వారు ఆలింగనం చేసుకున్నారు. They subscribe to the new faith in the Lord Jehovah. దేవుని స్తోత్రం. వారు వారసులు అంటున్నాం. దేనికి వారసులు? ఒకటి నిబంధనకు, రెండోది వాగ్దానానికి, మూడోది విశ్వాసానికి. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. ఆది కాండము 24వ అధ్యాయము 1వ వచనం.
అబ్రాహాము బహుకాలము గడిచిన వృద్ధుడయ్యుండెను. అతడు అన్ని విషయములలోను యెహోవా అబ్రాహామును ఆశీర్వదించెను.
అబ్రహాము వయసు 175 సంవత్సరాలైంది. 75 సంవత్సరాలు ఇప్పుడు బయటకు వచ్చాడు. 100 సంవత్సరాలు ఇంకా బతికాడు. ఇంకెంతనే బతికితే ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు బతుకుతానని, నేను ఎక్కువ కాలం ఏం బతుకుతానులే, వాళ్ళేదో ఎక్కువ కాలం బతికారు నోవహు కాలంలో వాళ్ళు, ఆ కాలంలో వాళ్ళు, కానీ మనం ఎక్కువ సంవత్సరాలు బతికే అవకాశం లేదు. ఏదో జరిగింది, 175 సంవత్సరాలు బతికాడు. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉన్నాడు.
He become aged man. He was in his advanced years. స్తోత్రం. ధాన్యపు పన తన ఇంటికి చేరినట్లుగా అబ్రహాము తన ఇంటికి చేరాడు, తన సమాధికి చేరాడు. అది వేరే విషయం. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటి అంటే, అక్కడ అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు, అన్ని రంగాల్లో ఆశీర్వదించాడు. He become a rich man. He was a blessed man. డబ్బుంది కాబట్టి బ్లెస్డ్ మ్యాన్ అని కాదు, దేవుడు ఉన్నాడు, దేవుడిచ్చిన ధనం ఉంది కనుక బ్లెస్డ్ మ్యాన్. ఈరోజు కేవలం డబ్బు ఉంది బ్లెస్డ్ మ్యాన్ కాదు, దేవుడు, దేవుడిచ్చిన ఆశీర్వాదం, ఆశీర్వాదము ఆశీర్వాదం ఇచ్చిన వాడు ఇద్దరు ఉంటే, కేవలం ఆశీర్వాదం ఉంటే ఆస్తిపరుడని కాదు, కేవలం ఆశీర్వాదం ఉంటే ధనవంతుడని కాదు, ఆశీర్వాదము ఆశీర్వాదం ఇచ్చిన వాడు ఇద్దరు కానీ ఉంటే, ఆశీర్వాదం ఇచ్చిన వాడిని పోగొట్టుకోకుండా ఉంటే అతడు ఆత్మ సంబంధమైనటువంటి ధనవంతుడు, శ్రీమంతుడు అని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోగలం. కాబట్టి నా మాటలు ఇక్కడ ముగిస్తున్నాను. వారసులైన వాళ్ళు ఆశీర్వాదానికి వారసులు, వాగ్దానానికి వారసులు, నిబంధనకు వారసులు, విశ్వాసానికి వారసులు, ఆశీర్వాదానికి వారసులు. మనం కూడా పరలోక రాజ్యానికి వారసులు. మనమే వారసులమైన సంగతిని గుర్తు చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.